ధమనులోని కాల్షియం గోడలను కూల్చేది ఎలా అంటే గుండెకు రక్తాన్ని ధమనులు తీసుకుని వెళ్తాయి అన్నమాట. గుండెకు రక్తాన్ని ఇచ్చే ధమనులో సిమెంట్ లాంటిది పేరుకుపోతుంది, అదే కాల్షియం. ఈ కాల్షియం రాయిలా మారడంతో వచ్చే అనర్థం అనమాట. ధమనులు కాల్షియం రాయిలా పేరుకుపోవడం వల్ల పరిణామాలు, వాటిని ఎదుర్కోవడం గురించి మనం కొంచెం తెలుసుకుందాం. ధమనులు అంటేనే గుండెకి మంచి రక్తాన్ని చేరవేసే రక్తనాళాలు. వాస్తవానికి గుండెకు మాత్రమే కాకుండా దేహంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ను, పోషకాలను చేరవేసే ప్రధాన రహదారులు లాంటివి ఈ ధమనులు అనమాట. అయితే గుండెకు రక్తాన్ని చేరవేసే అత్యంత ప్రధానమైన రక్తనాళాలను కొరోనరీ ఆర్టరీస్ అంటారు అనమాట. పుట్టినప్పుడు అత్యంత క్లీన్గా ఉండి ఈ కొరోనరీ ఆర్టరీస్ కాలం గడుస్తున్న కొద్దీ పూడిక పెరిగిపోయి ఉంటుందన్నమాట. అంటే కొవ్వు పదార్థాలు, కొవ్వు లాంటివైన కొలెస్ట్రాల్, ఇన్ఫ్లమేటరీ కణాలు, పీచు లాంటి కణాలు ఇవన్నీ కలగలిసి రక్త ప్రవహించిన రక్తనాళాల మధ్య భాగంలో అడ్డంకులుగా పూడికలుగా పెరిగిపోతుంటాయి అన్నమాట. కొందరు ఇలాంటి రావడం వల్ల రక్తం గడ్డకట్టుతుంటారు. అంటే మృదుగా ఎటువంటి ఎటు పడితే అటు వంగిపోయే మృదువుగా ఉన్నప్పుడు హాయిగా విస్తరించగలిగే రక్తనాళాలు గడ్డపడ్డ తర్వాత అదే తరహా విస్తరించవు లేదా సాగవు. అంతెందుకు రక్తనాళాలను విప్పారగా చేయడానికి బెలూన్ లేదా స్టంట్స్ పంపినప్పుడు కూడా అది ముందుకు వెళ్ళదన్నమాట, ఇలా పెరిగిపోవడం వల్ల. ఇప్పుడు గుండెలోని కాల్షియము కాల్షియం గుండెలోని రక్తనాళాల్లో పేరుకుపోతుంటే అది గోడలకి ఇలా కొలెస్ట్రాల్తో కలిసి రక్తనాళాల్లో కాల్షియము లేదా రక్తనాళ గోడలో క్రమంగా కాల్షియం పేరుకుపోవడం వలన ధమనులు కాస్త మృదువుగా ఫ్లెక్సిబిలిటీని కోల్పోయి గట్టిగా మారుతాయన్నమాట. వాటితో పాటు రక్తం ప్రవహించే మధ్య భాగంలో కాల్షియం డిపాజిట్ కాస్త రాయిలు అడ్డుపడి రక్త ప్రవాహాన్ని నిలిపేస్తాయి. ఇది గుండెకు తీవ్రంగా ముప్పు తెచ్చిపెట్టే అంశమే. అంతేకాక చికిత్సకు అంతగా లొంగని సమస్య అన్నమాట. అందుకనే ఈ కాల్షియం అలా చిందించాలంటే ఆధునిక ఇంటర్నేషనల్ కార్డియాలజీ చికిత్స ప్రకా ప్రక్రియలో రక్తనాళాల్లో కాల్షియంలతో రాయిలా పేరుకుపోయి అడ్డంకులు తొలగించి అటు తర్వాత స్టంట్స్ వేయడానికి డాక్టర్లు ఒక పద్ధతిని అవలంబిస్తారు. స్టెప్ బై స్టెప్స్ మెథడ్లు అనమాట. ఈ ప్రక్రియనే వైద్య పరిభాషలో కాల్షియం మాడిఫికేషన్ అంటారన్నమాట. ఈ కాల్షియం మాడిఫికేషన్ అనేక పద్ధతులు ఉంటాయి. High pressure non compliant balloons అనమాట. ఈ ప్రక్రియలో బెలూన్స్ వాటిని ఉపయోగిస్తారు. మామూలుగా మూసుకుపోయిన రక్తనాళాన్ని విప్పారేందుకు వాడే బెలూన్స్ కంటే ఇవి అధిక ఒత్తిడి కలిగిస్తూ రక్తనాళాలను తెరుస్తాయి. ఇవి దాదాపు నలభై అట్మాస్ఫియర్ ప్రెషర్ కలిగి ఉంటాయి. సాధారణ బెలూన్స్ కలిగించే ఒత్తిడి కంటే ఇది చాలా ఎక్కువ. స్కోరింగ్ అండ్ కట్టింగ్ బెలూన్స్ అనమాట. ఈ తరహా బెలూన్స్ పై పొర మీద కొన్ని బ్లేడ్లు, వైర్లు అమరి ఉంటాయన్నమాట. అలాగే రొటేషనల్ అథ్లెటిక్స్ డ్రిల్లింగ్ ఉపకరణాలు దాన్ని ముందు అమర్చి గట్టి వజ్రపు ముక్క నిమిషానికి రెండు లక్షల సార్లు తిరిగేలా చేయడం వల్ల గట్టిపడిన కాల్షియం బలంగా గ్రైండింగ్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చంద్రంగా కనిపిస్తుంది అన్నమాట.
అలాగే ఆర్బిటరీ పెన్సిల్ ముళ్ళు ములుకు లాంటి త్రికోణంలో ఉన్న గట్టి ములుకు ఓ డ్రిల్లింగ్ ఉపకరణం సాయంతో రక్తనాళాల మధ్యన డ్రిల్ చేస్తున్నట్లుగా తిరుగుతూ దీని ప్రత్యేకత అనమాట. అంటే వీటిని మనం రక్తంలో పేరుకుపోయిన వాటిని మనం రకరకాల పద్ధతుల ద్వారా చేయొచ్చు అనమాట. అంటే రక్తంలోని కాల్షియము గోడను కూల్చాలన్నమాట. అప్పుడే రక్తం సాఫీగా వెళ్తుంది. ఇది రాకుండా మనం ఏం చేయాలంటే దానికి తగ్గట్టు ఎక్కువగా అంటే పేరుకుపోకుండా ఉండాలంటే మన కాల్షియము ఎక్కువ పేరుకుపోకుండా చూసుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.